నమస్తే, నేను వంశీ. Welcome to Fatafat 40. ఇక డీటెయిల్స్ లోకి వెళితే, ఆర్థిక సంక్షోభంలో బంగ్లాదేశ్, గాజాపై విరుచుకుపడుతున్న ఇజ్రాయెల్ సైన్యం దాడులు, టెలిగ్రామ్ వ్యవస్థాపకుడు పావెల్ దురోవ్ చుట్టూ ఉచ్చు. ఇలాంటి న్యూస్ ను ఇప్పుడు అంతర్జాతీయ వార్తల్లో చూద్దాం. అల్లర్ల కారణంగా బంగ్లా ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొన్నట్టు తెలుస్తుంది. తాత్కాలిక సర్కార్ ఆర్థిక మద్దతు కోసం ప్రపంచ బ్యాంకు సాయం కోరినట్టు సమాచారం. నోబెల్ గ్రహీత మహమ్మద్ యూనిస్ నేతృత్వంలోని తాత్కాలిక సర్కార్ ఆర్థిక సంక్షోభాన్ని అధిగమించేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. తమకు ఆర్థిక మద్దతు అందించాలని ప్రపంచ బ్యాంక్, ఐఎంఎఫ్, ఏడీబీలను సాయం కోరింది. $8 బిలియన్ సమకూర్చాలని విజ్ఞప్తి చేసింది. ప్రస్తుతం ఈ దేశానికి $100 బిలియన్ పైగా విదేశీ అప్పు ఉంది. ఈ రుణాలు చెల్లించడానికి ఐఎంఎఫ్ నుంచి $300 బిలియన్, పునరావాస కార్యక్రమాలకు మరో $300 కావాల్సి ఉంది. ఈ నేపథ్యంలోనే తాత్కాలిక సర్కార్తో చర్చలు జరిపేందుకు ఐఎంఎఫ్ బృందం వచ్చే నెల ఢాకాకు వెళ్లనున్నట్లు సమాచారం. ప్రముఖ మెసేజింగ్ యాప్ టెలిగ్రామ్ వ్యవస్థాపకుడు పావెల్ దురోవ్ చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. చైల్డ్ పోర్నోగ్రఫీ, డ్రగ్స్ అక్రమ రవాణా, ఇతరత్రా చట్టవిరుద్ధ కార్యకలాపాల వ్యాప్తిని అరికట్టడంలో ఆయన ఘోరంగా విఫలమయ్యారని ప్యారిస్ కోర్టు ధృవీకరించింది. దీంతో ఈ వ్యవహారంలో ఆయన విచారణ ఎదుర్కోవాల్సి ఉండనుంది. టెలిగ్రామ్ మెసేజింగ్ యాప్లో అభ్యంతరకర కార్యకలాపాలకు పాల్పడేందుకు ఆయన అనుమతి ఇచ్చారనే అభియోగాలు నమోదయ్యాయి. అంతేకాకుండా యాప్లో పిల్లలపై అశ్లీల కంటెంట్ వ్యాప్తి చేశారనే ఆరోపణలకు గాను అధికారులు కోరిన డాక్యుమెంట్లను సమర్పించేందుకు ఆయన నిరాకరించినట్లు ప్యారిస్ ప్రాసిక్యూటర్లు తెలిపారు. దీంతో కోర్టు అనుమతితో ఆయన్ని ఫ్రాన్స్ విచారణ జరపనుంది. తాను ఎవరినీ బెదిరించలేదన్న దీదీ డోజో యాత్ర చేయనున్న కాంగ్రెస్ నేత రాహుల్, బీజేపీ ఎంపీ కంగనా రనౌత్ పై పంజాబ్ మాజీ ఎంపీ అకాలీదళ్ నేత వివాదాస్పద వ్యాఖ్యలు. ఇలాంటి వార్తలను ఇప్పుడు నేషనల్ న్యూస్ లో చూద్దాం. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న వైద్యురాలి హత్యాచార ఘటన పశ్చిమ బెంగాల్ రాజకీయాల్లోనూ పెను ప్రకంపనలు సృష్టిస్తోంది. ఈ ఘటనను నిరసిస్తూ ఆందోళన చేస్తున్న విద్యార్థులపై ముఖ్యమంత్రి మమతా బెనర్జీ బెదిరింపులకు పాల్పడుతున్నారంటూ బీజేపీ చేసిన ఆరోపణలపై మమత స్పందించారు. తాను ఎలాంటి బెదిరింపులకు పాల్పడలేదని ట్వీట్ చేశారు. బీజేపీకి వ్యతిరేకంగానే తాను మాట్లాడినట్లు తెలిపారు. విద్యార్థులను ఉద్దేశించి తాను చేసిన వ్యాఖ్యలపై కొందరు ఉద్దేశపూర్వకంగా అసత్య ప్రచారం చేస్తున్నారని, మెడికోలు వారు చేస్తున్న ఆందోళనలకు వ్యతిరేకంగా తాను ఒక్క మాట అనలేదని ట్వీట్లో తెలిపారు దీదీ. సార్వత్రిక ఎన్నికలకు ముందు తాము అగ్రనేత రాహుల్ గాంధీ నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ 2 దఫాలుగా భారత్ జోడో యాత్రను చేపట్టనుంది. అయితే ఈసారి రాహుల్ జోడో యాత్ర గురించి వెల్లడించారు. త్వరలో డోజో యాత్ర అంటూ ఒక వీడియోను షేర్ చేశారు. గత 2 ఏళ్లలో రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర, భారత్ జోడో న్యాయయాత్ర పేరిట భారతదేశ ప్రజల చెంతకు వెళ్లారు. న్యాయయాత్రను తూర్పు భారతం నుంచి పశ్చిమ భారతం వైపు నిర్వహించారు. ఈ సందర్భంగా తమ శిబిరాల వద్ద జరిగిన మార్షల్ ఆర్ట్ సెషన్లకు సంబంధించిన వీడియోను తాజాగా ఆయన షేర్ చేశారు. అలాగే త్వరలో భారత్ డోజో యాత్ర రాబోతుందని వ్యాఖ్యానించారు. మార్షల్ ఆర్ట్స్ లో శిక్షణిచ్చే కేంద్రాలను డోజో అని పిలుస్తారు. కోల్కతా ఘటనపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రకటనను స్వాగతిస్తున్నామని కాంగ్రెస్ నేత పవన్ ఖేరా పేర్కొన్నారు. ఈ ఘటనపై ప్రకటన చేస్తూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము స్పందించడం సంతోషకరమని అన్నారు. మహిళల భద్రతకు సంబంధించి ఈ ఘటనపై మనమందరం పెదవి విప్పడం కీలకమని వ్యాఖ్యానించారు. రాష్ట్రపతి కేవలం ఘటనపై మాట్లాడటమే కాకుండా ఇతర ఘటనలపై కూడా స్పందించాలని సూచించారు. జన్మాష్టమి నాడు ఫర్ఖాబాద్లో ఇద్దరు దళిత బాలకులు ఉరికి వేలాడుతూ కనిపించిన ఘటనపైన ఇదే స్థాయిలో రాష్ట్రపతి ప్రస్తావించాలని అన్నారు. మహారాష్ట్రలో బద్లాపూర్, రత్నగిరి, పూణే, కొల్హాపూర్ సహా పలు ప్రాంతాల్లో వెలుగు చూస్తున్న లైంగిక వేధింపుల ఘటనలపైన ఆమె మాట్లాడాలని కోరారు. ఈ ఘటనలన్నీ కూడా దేశాన్ని షాక్కు గురిచేసినవేనని చెప్పారు. జోధ్పూర్లో నిన్న జరిగిన ఘటన కూడా అందరి హృదయాలను కలిచివేస్తుందని చెప్పుకొచ్చారు. ఈ హేయమైన నేరాలపై కూడా రాష్ట్రపతి మాట్లాడాలని ఆయన కోరారు. బాలీవుడ్, టాలీవుడ్, తమిళ సినీ ఇండస్ట్రీ సహా అన్ని చోట్ల మహిళలకు వేధింపులు, సమస్యలు ఎదురవుతున్నాయని, కేవలం కేరళ ప్రభుత్వమే సరైన రీతిలో స్పందించిందని కేరళ సిపిఐ రాష్ట్ర కార్యదర్శి బినయ్ విశ్వం వెల్లడించారు. సినీ పరిశ్రమలో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలను సానుభూతితో కేరళ సర్కార్ అర్థం చేసుకుందని తెలిపారు. సిపిఎం ఎమ్మెల్యే ముఖేష్ పై ఎఫ్ఐఆర్ నమోదు అంశాన్ని ప్రస్తావిస్తూ తమ ప్రభుత్వం సరైన దిశలో వెళ్తోందని చెప్పారు. లెఫ్ట్ ప్రభుత్వం రాజకీయంగా, సైద్ధాంతికంగా, నైతికంగా మహిళల పక్షాన నిలబడుతోందని స్పష్టం చేశారు. మలయాళ సినీ పరిశ్రమలో మహిళల సమస్యలపై విమెన్ ఇన్ కలెక్టివ్ సినిమా కొన్ని అంశాలతో ముందుకొచ్చినప్పుడు ప్రభుత్వం హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి నేతృత్వంలో హేమా కమిటీని ఏర్పాటు చేసిందని చెప్పారు. వారి నివేదిక ఆధారంగా పోలీసు అధికారులతో కూడిన అత్యున్నత కమిటీని నియమించిందని వివరించారు. ఆ కమిటీ చురుకుగా తమకు అప్పగించిన పనిని నిర్వర్తిస్తోందని అన్నారు. సినీ పరిశ్రమలో మహిళల సమస్యల పరిష్కారానికి చొరవ చూపిన తొలి ఏకైక రాష్ట్రం కేరళనని స్పష్టం చేశారు ఆయన. బ్రిజ్భూషణ్ కు ఢిల్లీ హైకోర్టులో ఊరట దక్కలేదు. అతనిపై నమోదైన కేసును కొట్టివేసేందుకు కోర్టు నిరాకరించింది. కేసును ఎందుకు కొట్టివేయాలన్న అంశంపై షార్ట్ నోట్ ఇవ్వాలని సింగ్ తరపున లాయర్ను ఢిల్లీ హైకోర్టు అడిగింది. మహిళా రెజ్లర్లను లైంగికంగా వేధించినట్లు బ్రిజ్ పై ఆరోపణలున్నాయి. అయితే ఆ కేసును సవాల్ చేస్తూ ఆయన కోర్టును ఆశ్రయించారు. ఎఫ్ఐఆర్, ఛార్జ్షీట్, ట్రయల్ కోర్టు ఆదేశాలను ఆయన ప్రస్తావించారు. మహిళలు రెజ్లర్లు ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా జరుగుతున్న దర్యాప్తును నిలిపివేయాలని బ్రిజ్ తన పిటిషన్లో కోరారు. బ్రిజ్ పై నమోదైన కేసును కొట్టివేయలేమని జస్టిస్ నీనా బన్సల్ కృష్ణ తెలిపారు. మొత్తం 6 మహిళా రెజ్లర్లు లైంగిక వేధింపుల ఆరోపణలు చేశారు. ఆ రెజ్లర్లు ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగానే ఎంపీపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. బాలీవుడ్ నటి బీజేపీ ఎంపీ కంగనా రనౌత్ పై పంజాబ్ మాజీ ఎంపీ అకాలీదళ్ నేత వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. రైతుల నిరసనల సందర్భంగా లైంగిక దాడులు జరిగాయని బాలీవుడ్ క్వీన్ చేసిన వ్యాఖ్యలపై అకాలీదళ్ నేత సింగ్ మాన్ భగ్గుమన్నారు. అత్యాచారాలపై ఆమెకు చాలా అనుభవం ఉందని సంగ్రూర్ మాజీ ఎంపీ సంచలన వ్యాఖ్యలు చేశారు. సాగు చట్టాలను వ్యతిరేకిస్తూ జరిగిన రైతుల నిరసనలపై కంగనా రనౌత్ ఇటీవల చేసిన వ్యాఖ్యల గురించి ప్రశ్నించగా ఎస్ఏడీ నేత ఈ మేరకు స్పందించారు. సాగు చట్టాలను వెనక్కి తీసుకున్నా నిరసనలు కొనసాగేలా విదేశీ శక్తులు స్వార్థ ప్రయోజనాలు ఆశించేవారు ప్రోత్సహించారని దుయ్యబట్టారు. బంగ్లాదేశ్లో ఏం జరిగిందో ఇక్కడ కూడా జరిగే అవకాశం ఉంది. విదేశీ శక్తులు ఇందుకు కుట్ర పన్నారని ఆమె ఆరోపించారు. దేశం కుక్కల పాలైనా వారికేం పట్టదని విమర్శలు ఎక్కుపెట్టారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సొంత రాష్ట్రం గుజరాత్లో వర్ష బీభత్సం కొనసాగుతోంది. గత 4 రోజులుగా కురుస్తున్న వర్షాలకు సౌరాష్ట్ర ప్రాంతం మొత్తం అతలాకుతలమవుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రధాన నదులు, డ్యాముల్లో నీటి మట్టాలు భారీ స్థాయిలో పెరిగిపోతున్నాయి. అదే రోజైన గురువారం కూడా వర్షాలు కొనసాగనున్నాయి. ఇక గత 4 రోజులుగా కురుస్తున్న ఈ వర్షాలకు రాష్ట్ర వ్యాప్తంగా 28 మంది ప్రాణాలు కోల్పోయారు. మోర్బీ, వడోదర, భరూచ్, జామ్నగర్, అరావలి, పంచమహల్, ద్వారకా, డాంగ్ జిల్లాల్లో ఒక్కొక్కరు చొప్పున ప్రాణాలు కోల్పోయారు. అదేవిధంగా ఆనంద్లో 6, అహ్మదాబాద్లో 4 మరణించారు. గాంధీనగర్, ఖేడా, మహిసాగర్, దుహేదా, సురేంద్రనగర్ జిల్లాల్లో ఇద్దరు చొప్పున మొత్తం 28 మంది ప్రాణాలు కోల్పోయినట్లు అధికారులు వెల్లడించారు. సుమారు 18,000 మందిని అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలించారు.
బెదిరింపులకు పాల్పడితే చర్యలు తప్పవన్న సీఎం రేవంత్. ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో తండ్రిని కలిసిన కవిత. ఇంటి కట్టడం అక్రమమైతే కూల్చండన్న సీఎం సోదరుడు. ఇలాంటి వార్తలను ఇప్పుడు తెలంగాణ న్యూస్ లో చూద్దాం. హైడ్రా పేరుతో అక్రమ వసూళ్లకు పాల్పడుతున్న అధికారులకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గట్టి వార్నింగ్ ఇచ్చేశారు. హైడ్రా పేరుతో కొంతమంది అధికారులు సామాన్యులను బెదిరింపులకు గురి చేస్తున్నట్లుగా ఫిర్యాదులు అందాయన్నారు సీఎం. మున్సిపల్ రెవెన్యూ అధికారులు డబ్బులు డిమాండ్ చేస్తున్నట్లుగా తన దృష్టికి వచ్చిందన్నారు. గతంలో ఇచ్చిన నోటీసులను అడ్డం పెట్టుకుని బెదిరిస్తున్నట్లుగా తెలిసిందన్నారు. అలాంటి వారిపై తప్పకుండా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అమాయకులను భయపెట్టి డబ్బులు వసూలు చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదన్నారు. హైడ్రా పేరుతో వసూళ్లకు పాల్పడే వారిపై ప్రత్యేక దృష్టి సారించాలని ఏసీబీ విజిలెన్స్ కు ఆదేశాలు జారీ చేశారు Telangana CM. Delhi liquor policy కేసులో బెయిల్పై జైలు నుంచి బయటకు వచ్చిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ఎర్రవల్లిలో ఉన్న ఫామ్ హౌస్ కు వెళ్లారు. ఫామ్ హౌస్ లో తన తండ్రి కేసీఆర్ పాదాలకు నమస్కరించి ఆయన ఆశీర్వాదం తీసుకున్నారు కవిత. కొన్ని నెలల పాటు తన కూతురు జైల్లో ఉండటంతో తల్లడిల్లిపోయిన కేసీఆర్ ఆమెను చూడగానే తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. ఆప్యాయంగా దగ్గరకు తీసుకుని హత్తుకున్నారు. కూతురును చాలా రోజుల తర్వాత చూసిన ఆనందం కేసీఆర్ ముఖంలో స్పష్టంగా కనిపించింది. ఈ సందర్భంగా కవిత భర్త అనిల్, కుమారుడు కూడా అక్కడే ఉన్నారు. కవిత రాకతో ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్ కోలాహలంగా మారింది. 10 రోజుల పాటు ఫామ్ హౌస్ లోనే కవిత విశ్రాంతి తీసుకోనున్నారు. బెయిల్పై కవిత విడుదల కావడంతో బీఆర్ఎస్ శ్రేణుల్లో సంతోషం నెలకొంది. మరోవైపు తనను కలిసేందుకు ఎవరూ ఫామ్ హౌస్ కు రావద్దని కవిత విన్నవించారు. దుర్గం చెరువు ఎఫ్టీఎల్ నోటీసులపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి స్పందించారు. అమర్ సొసైటీలో ఇంటిని కొనుగోలు చేశానని, తనకు ఇల్లు అమ్మిన యజమాని అన్ని అనుమతులతోనే ఇంటిని నిర్మించారని తెలిపారు. కొనుగోలు చేసేటప్పుడు బఫర్ జోన్లో ఉందని చెప్పలేదు. తన ఇల్లు బఫర్ జోన్లో ఉందని ఇప్పుడు నోటీసులు వచ్చాయని అన్నారు. నిబంధనల ప్రకారం లేకుంటే కూల్చేయవచ్చునని స్పష్టం చేశారు. సమయం ఇస్తే ఇల్లు ఖాళీ చేసి వెళ్లిపోతానని, బీఆర్ఎస్ నేతలు నన్ను లక్ష్యంగా చేసుకుని అమర్ సొసైటీ వాళ్లను ఇబ్బంది పెడుతున్నారని ఆరోపించారు. నన్ను లక్ష్యంగా చేసుకోకపోతే మిగతా వాళ్లు ఇబ్బంది పడేవాళ్లు కాదని తిరుపతి రెడ్డి అన్నారు. రుణమాఫీ చేయకుండా ప్రజలను సీఎం రేవంత్ రెడ్డి మోసం చేస్తున్నారని బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. రుణమాఫీ పూర్తిగా కాలేదని మంత్రులే చెబుతున్నారని, వ్యవసాయ శాఖ మంత్రి లెక్క ప్రకారం 22 లక్షల మందికి ఇంకా రుణమాఫీ కాలేదని చెప్పారు. రైతులనే కాదు, రాహుల్ గాంధీని కూడా రేవంత్ మోసం చేస్తున్నారని ధ్వజమెత్తారు. లేనివి ఉన్నట్లు చెప్పి మోసం చేయడం రేవంత్కు అలవాటేనని మండిపడ్డారు. రుణమాఫీ విషయంలో రేవంత్ ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదని కొండారెడ్డిపల్లి లేదా సిద్దిపేట వెళ్లి రుణమాఫీపై రైతులను అడుగుదామన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. రుణమాఫీపై రేవంత్ సర్కార్ను మరోసారి టార్గెట్ చేశారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. రుణాలు మాఫీ కాని రైతులను రేవంత్ సర్కార్ అనుమానిస్తోందని ఎక్స్లో పోస్ట్ చేశారు. సెల్ఫ్ డిక్లరేషన్ పేరుతో కొత్త డ్రామా ఆడుతున్నారని, ఇచ్చేది పక్కన పెట్టి వాపస్పై దృష్టి పెట్టారని కమెంట్ చేశారు. మొన్న ఖమ్మంలో ముసలవ్వ పింఛన్ వాపస్, ఇప్పుడు రైతు రుణమాఫీలో వాపస్ అంటూ సెటైర్లు వేశారు. కేసీఆర్ రైతును రాజును చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం అనుమానిస్తూ వేధిస్తోందని విమర్శించారు కేటీఆర్. ఇప్పటికే రుణమాఫీపై మంత్రులు, సీఎం రేవంత్ అసత్య ప్రచారాలు చేస్తున్నారని, ఒక్క రుణమాఫీకి 100 కుర్రీలు పెట్టారని విమర్శించారు. ఆడలేక మధ్యలో అడ్డు అన్నట్లు రుణమాఫీ చేయలేక రేవంత్ సర్కార్ నయా డ్రామా షురూ చేసిందన్న కేటీఆర్ వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన అంటూ ట్వీట్ చేశారు.
ఔటర్ రింగ్ రోడ్ పరిధిలో జలాశయాలు, ప్రభుత్వ ఆస్తుల కబ్జాల తొలగింపు ప్రక్రియను హైడ్రా పరిధిలోకి తీసుకొస్తున్నట్లు స్పష్టం చేశారు సీఎస్ శాంతికుమారి. హైడ్రా కూల్చివేతలపై వివిధ శాఖల ఉన్నతాధికారులతో కీలక సమావేశం నిర్వహించిన సీఎస్ అక్రమ కట్టడాలకు వివిధ శాఖలు నోటీసులు ఇవ్వడంతో గందరగోళం నెలకొంటోందని అభిప్రాయం వ్యక్తం చేశారు. కూల్చివేతలకు నోటీసులు కూడా హైడ్రానే జారీ చేసేలా విధి విధానాలు రూపొందించాలని పురపాలక శాఖకు ఆదేశాలిచ్చారు. జలమండలి పరిధిలోని హిమాయత్ సాగర్, గండిపేట చెరువులను కూడా హైడ్రా పరిధిలోకి తేవాలని తెలిపారు. కూల్చివేతలపై తెలంగాణ హైకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు చెరువులు, ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ కోసం హైడ్రాకు మరిన్ని అధికారాలు, సిబ్బందిని అప్పగించేందుకు అవసరమైన చర్యలపై అధికారులతో చర్చించారు సీఎస్. తన కుటుంబ సభ్యుడి ఇల్లు ఎఫ్టీఎల్ పరిధిలో ఉంటే దాన్ని కూల్చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించడం శుభపరిణామమని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత వి హనుమంతరావు అన్నారు. దుర్గం చెరువును ఆనుకుని ఉన్న అమర్ సొసైటీలో సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి ఇల్లు ఉండగా ఆ ఇంటికి కూడా హైడ్రా నోటీసులు జారీ చేసింది. హైడ్రా కూల్చివేతలపై స్పందించిన విహెచ్ హైదరాబాద్లో చెరువులు, ఇతర వనరుల పరిరక్షణ ధ్యేయంగా హైడ్రా తీసుకొచ్చారని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి అద్భుతమైన వ్యవస్థను తీసుకొచ్చారని కొనియాడారు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ కూడా చక్కగా పనిచేస్తున్నారని కితాబిచ్చారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో నివాసముంటున్న పేదల ఇళ్లను కూల్చివేయాల్సి వస్తే మాత్రం వారికి ప్రత్యామ్నాయం చూపించాలని కోరారు విహెచ్. వారికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కట్టించాలని సూచించారు విహెచ్. ఒకటో రెండో పెద్దవాళ్ల నిర్మాణాలకు నోటీసులిచ్చి కూల్చివేతల పేరుతో పేదలను ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్. ఇవాళ్లే రాష్ట్రం ఏర్పడి వాళ్లే చెరువులు కాపాడుతున్నట్లు రేవంత్ రెడ్డి వ్యవహరించడం విడ్డూరంగా ఉందన్నారు. ఎన్కన్వెన్షన్ ను కూల్చివేసి ప్రచారాలు చేస్తూ పేరు తెచ్చుకునే ప్రయత్నాలు చేస్తున్నారని విమర్శించారు. ఎన్కన్వెన్షన్ కూల్చివేతపై మాట్లాడుతున్న వారికి హస్మత్పేట, ఆల్వాల్, సరూర్ నగర్, సఫిల్గూడ చెరువుల సమీపంలో వందలాది పేద కుటుంబాల కన్నీళ్ల బాధ తెలియడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. హస్మత్పేట చెరువు దగ్గర 125 కుటుంబాలు, ఆల్వాల్ చెరువు దగ్గర 120 కుటుంబాలు 1985లో పొట్టచేత పట్టుకుని వచ్చి భూమిని కొనుక్కున్నారని అన్నారు. ఆ కుటుంబాలు పేదలవే అని వారికి కూడా నోటీసులు ఇస్తున్నారని ఆరోపించారు. పేదల జోలికి వెళ్తే ఊరుకోబోమని హెచ్చరించారు ఈటెల. వినాయక చవితి వేడుకలకు హైదరాబాద్ నగరం ముస్తాబవుతోంది. ఈ నేపథ్యంలో జీహెచ్ఎంసీ నిమజ్జనాలకు ఏర్పాట్లపై దృష్టి సారించింది. అందులో భాగంగా శేర్లింగంపల్లి నియోజకవర్గంలో పలు చెరువులను జీహెచ్ఎంసీ మేయర్ విజయలక్ష్మి పరిశీలించారు. రాబోయే వినాయక నిమజ్జనాన్ని దృష్టిలో పెట్టుకుని తగిన ఏర్పాట్లు చేయాలని మేయర్ విజయలక్ష్మి జీహెచ్ఎంసీ అధికారులను ఆదేశించారు. చెరువుల చుట్టుపక్కల ఉండే ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంపై అధికారులతో మేయర్ చర్చించారు. వినాయక నిమజ్జనం జరిగే సమయంలో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని జీహెచ్ఎంసీ సిబ్బందిని ఆదేశించారు మేయర్ విజయలక్ష్మి. చెరువులు, నాలాలపై ఇళ్లు నిర్మించుకున్న వారిలో హైడ్రా గుబులు పుట్టిస్తోంది. దుర్గం చెరువులోని కాలనీల్లో 204 ఇళ్లకు అధికారులు నోటీసులు అందించారు. నోటీసులు అందుకున్న వారిలో సీఎం సోదరుడు తిరుపతి రెడ్డి, పలువురు ఐఏఎస్, ఐఆర్ఎస్ అధికారులు, సినీ రాజకీయ ప్రముఖులు ఉన్నట్లు సమాచారం. దుర్గం చెరువు, ఎఫ్టీఎల్, బఫర్ జోన్లపై చర్యలు తీసుకోనున్నట్టు తెలుస్తోంది. చుట్టూ వేలాది విలాసవంతమైన భవనాలు ఉన్నట్లు గుర్తించిన అధికారులు నోటీసులు అందించారు. ఎఫ్టీఎల్ పరిధిలోకి వచ్చే ఇళ్లకు అధికారులు రెడ్ మార్క్ చేశారు. 30 రోజుల్లోగా స్వచ్ఛందంగా కూల్చివేయాలని, లేకపోతే తామే దగ్గరుండి కూల్చివేస్తామని అధికారులు ఆ నోటీసుల్లో పేర్కొన్నారు. అయితే నోటీసులపై కాలనీవాసులు మండిపడుతున్నారు. 1995 నుంచి ఇక్కడే ఉంటున్నామని, అప్పట్లోనే హుడా లేఅవుట్ అనుమతి తీసుకున్నామని అమర్ కోఆపరేటివ్ సొసైటీ సభ్యులు చెబుతున్నారు. ఇప్పటికిప్పుడు వచ్చి కూల్చివేయాలని చెబితే ఎలా అని ప్రశ్నిస్తున్నారు సొసైటీ సభ్యులు.
ఎగువన కురుస్తున్న వర్షాలతో కృష్ణమ్మ పరవళ్లు తొక్కేస్తోంది. జూరాల శ్రీశైలం ప్రాజెక్టు నుంచి వరద నీటిని విడుదల చేస్తుండటంతో నాగార్జున సాగర్ కు భారీగా వరద వచ్చి చేరుతోంది. జలాశయం మొత్తం నీటి మట్టం 590 అడుగులు కాగా పూర్తి స్థాయిలో ప్రాజెక్టు నిండింది. సాగర్ ప్రస్తుతం 312.50 టీఎంసీల నీటి నిల్వతో ఉంది. శ్రీశైలం ప్రాజెక్టు నుంచి సాగర్ కు 2.50 లక్షల క్యూసెక్కుల నీరు రావడంతో అంతే మొత్తంలో జలాశయం నుండి విడుదల కొనసాగుతోంది. మొత్తం 26 గేట్లు ఎత్తివేసి 2,10,000 క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. వరద ప్రవాహం పెరగడంతో క్రమంగా గేట్లను పెంచుతూ మొత్తం 26 క్రెస్ట్ గేట్లను ఎత్తారు. కృష్ణా దిగువ ప్రాంతంలో వరద ఎక్కువగా ఉండడంతో లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. వైసీపీలో రాజీనామాల పర్వంపై టీడీపీ గంటా శ్రీనివాస్ హాట్ కమెంట్స్. సిద్ధాంతాలను అంగీకరించాల్సిందేనన్న బీజేపీ పురంధేశ్వరి. తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు చెప్పిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఇలాంటి న్యూస్ను ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వార్తల్లో చూద్దాం. ఏపీ ప్రభుత్వం ఆధ్వర్యంలో విజయవాడలో తెలుగు భాషా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరిగిన ఈ కార్యక్రమానికి CM Chandrababu, deputy CM Pawan Kalyan హాజరయ్యారు. సీఎం, డిప్యూటీ సీఎం కలిసి పాల్గొంటున్న మొదటి కార్యక్రమం ఇదే. వైసీపీ ఎంపీలు బీజేపీలో చేరడంపై తమకు సమాచారం లేదన్నారు ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి. గుంటూరులో నిర్వహించిన భాజపా కిసాన్ మోర్చా, ఎస్సీ మోర్చా సమావేశాల్లో ఆమె మాట్లాడారు. కొల్లం గంగిరెడ్డి పార్టీలో చేరడంపై తాము నిర్ణయం తీసుకోలేదని తెలిపారు. నేతలను చేర్చుకునే అంశంలో అన్ని స్థాయిల్లో చర్చ జరుగుతుందన్నారు. పార్టీ సిద్ధాంతాలకు వారు అంగీకరిస్తేనే తమ పార్టీలోకి ఆహ్వానిస్తామని స్పష్టం చేశారు. వైసీపీ నుంచి వచ్చే ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యులు చేరికపైన ఇదే విధానం పాటిస్తామని వివరించారు. ఆంధ్రప్రదేశ్లో నామినేటెడ్ పదవుల విషయంలో కూటమిలో చర్చలు జరుగుతున్నాయని తెలిపారు పురంధేశ్వరి. ఎస్సీ వర్గీకరణకు బీజేపీ కట్టుబడి ఉందని, ప్రజా సంక్షేమం, దేశాభివృద్ధికి బీజేపీ పెద్దపీట వేస్తోందని తెలిపారు. ఓర్వకల్లు, కొప్పర్తి పారిశ్రామిక అభివృద్ధి బీజేపీ ఆకాంక్ష అన్న పురంధేశ్వరి పోలవరం ప్రాజెక్టుకు కేంద్రం నుంచి సంపూర్ణ సహకారం ఉందన్నారు. తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎక్స్ వేదికగా తెలుగు ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన తెలుగులో స్పెషల్ ట్వీట్ చేశారు. తెలుగు నిజంగా చాలా గొప్ప భాష అన్న ప్రధాని దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా తనదైన ముద్ర వేసిందని కొనియాడారు. తెలుగును మరింత ప్రాచుర్యంలోకి తెచ్చేందుకు కృషి చేస్తున్న వారందరినీ అభినందిస్తున్నానని ప్రధాని తెలుగులో ట్వీట్ చేశారు. ఆంధ్రప్రదేశ్కు మరోసారి రెయిన్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం పరిసర ప్రాంతాలపై కేంద్రీకృతమైందని, అది మరింత బలపడి వాయుగుండంగా మారుతుందని తెలిపింది. ఈ క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా 4 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని స్పష్టం చేసింది. ఉత్తరాంధ్రలోని జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని, మిగిలిన జిల్లాల్లో మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. అల్పపీడనం నేపథ్యంలో మత్స్యకారులు ఎవరూ వేటకు వెళ్లొద్దని విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం అలర్ట్ జారీ చేసింది. ఈ శ్రావణ మాసంలో ఆఖరి ముహూర్తం కావడంతో ఈ రోజు ఎన్నో జంటలు మాంగళ్య బంధంతో ఒక్కటయ్యాయి. ఇందుకు ద్వారకా తిరుమల చిన్న వెంకన్న క్షేత్రం వేదికైంది. అలాగే ఉపనయనాలు సైతం అధికంగానే జరిగాయి. ఈ సీజన్లో ఆఖరి ముహూర్తం అవడంతో పగలు రాత్రి వివాహాలు జరిగాయి. పెళ్లి బృందాలతో శ్రీవారి ఆలయ పరిసరాలు కిక్కిరిశాయి. దేవస్థానం, ప్రైవేటు కళ్యాణ మండపాలు పూర్తిగా పెళ్లి జనాలతో నిండిపోయాయి. ఆలయ అనివేటి మండపం, పాత కళ్యాణ మండప ప్రాంతంలో వందలాది పెళ్లిళ్లు జరిగాయి. మరో నెల రోజుల పాటు శుభకార్యాలు జరుపుకునేందుకు బ్రేక్ పడనుంది. వచ్చే నెల 4 నుండి రానున్న భాద్రపదం శూన్యమని, తిరిగి అశ్వయుజం అనగా అక్టోబర్ నుండి మరలా వివాహ ముహూర్తాలు ప్రారంభమవుతాయని వేద పండితులు తెలిపారు.
సంపన్నుల జాబితాలోకి ఎంట్రీ ఇచ్చిన షారుఖ్ ఖాన్, అభిమానికి మంచి రిప్లై ఇచ్చిన హీరో నాని, కోలీవుడ్లోకి శ్రీలీల ఎంట్రీ. ఇలాంటి వార్తలను ఇప్పుడు సినిమా న్యూస్లో చూద్దాం. హరుణ్ సంపన్నుల జాబితాను రిలీజ్ చేశారు. ఆ జాబితాలోకి బాలీవుడ్ స్టార్ షారుఖ్ ఖాన్ ఎంట్రీ ఇచ్చేశారు. షారుఖ్ ఆస్తులు 7,300 కోట్లు ఉంటుందని హరుణ్ తన జాబితాలో పేర్కొంది. రెడ్ చిల్లీస్ ఎంటర్టైన్మెంట్ తో పాటు కోల్కతా నైట్ రైడర్స్ లో షారుఖ్ కు భాగస్వామ్యం ఉంది. ఎక్స్ అకౌంట్ లోనూ షారుఖ్ కు ప్రత్యేక స్థానం ఉంది. అతనికి ఎక్స్ లో 44.1 మిలియన్ ఫాలోవర్లు ఉన్నారు. అనేక మంది బిలియనీర్లు, సెలబ్రిటీలను అతను దాటేశాడు. సరిపోదా శనివారం సినిమా విడుదల సందర్భంగా సోషల్ మీడియాలో ఆస్క్ నాని పేరిట అభిమానులతో ముచ్చటించాడు హీరో నాని. ఈ చాట్ సెషన్ లోనే సరిపోదా శనివారం మూవీ విశేషాలను అభిమానులతో పంచుకున్నాడు. ఇదిలా ఉంటే ఈ చాట్ సెషన్ లో ఒక అభిమాని రిప్లై ఇవ్వమని వింతగా పోస్టు పెట్టాడు. నీకోసం ఫ్యాన్ వార్స్ చేస్తున్న అన్నా రిప్లై ఇవ్వు, కెరీర్ మీద ఫోకస్ చేస్తాను అంటూ పోస్ట్ పెట్టాడు. దీనికి నాని రిప్లై ఇస్తూ నీ పోస్టుకి రిప్లై ఇచ్చాను, ఇకనైనా కెరీర్ మీద ఫోకస్ చేసి మాట మీద నిలబడు అంటూ నాని రాసుకొచ్చాడు. కాగా ప్రస్తుతం ఇందుకు సంబంధించిన పోస్ట్ వైరల్ గా మారింది. టాలీవుడ్ హీరో వరుణ్ తేజ్ నటిస్తున్న తాజా చిత్రం మట్కా. పలాస 1978 ఫేమ్ కరుణ్ కుమార్ దర్శకత్వంలో పీరియాడిక్ బ్యాక్ డ్రాప్ లో వస్తున్న ఈ మూవీలో మీనాక్షి చౌదరి, నోరా ఫతేహి హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఇటీవల షేర్ చేసిన లుక్ కమాండ్ చేసేందుకు, జయించేందుకు ఇక్కడే ఉన్నాడు మట్కా కింగ్ వాసును కలవండి. వరుణ్ తేజ్ చేతిలో సిగరెట్ పట్టుకుని కనిపిస్తుండగా టేబుల్ పై ఓవైపు పిస్తోల్, మరోవైపు డబ్బు కనిపిస్తున్న పోస్టర్ నెట్టింట వైరల్ అవుతుంది. ఇటీవలే కాకినాడ పోర్ట్ షెడ్యూల్ కొనసాగుతుందని ప్రకటించింది చిత్ర యూనిట్. తాజాగా ఈ షెడ్యూల్ ముగిసినట్టు తెలియజేశారు మేకర్స్. కొత్త షెడ్యూల్ త్వరలోనే షురూ కానుంది. మరిన్ని వివరాలపై త్వరలోనే క్లారిటీ ఇవ్వనున్నారు మేకర్స్. ఇప్పటికే లాంచ్ చేసిన మట్కా టైటిల్ టీజర్ సినిమాపై క్యూరియాసిటీ పెంచుతూ సూపర్ హైప్ క్రియేట్ చేస్తోంది. అతి తక్కువ టైంలోనే స్టార్ హీరోలతో సినిమాలు చేస్తూ టాలీవుడ్ లో one of the leading heroine గా కొనసాగుతుంది శ్రీలీల. కోలీవుడ్ లో ఈమె తన అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సిద్ధమవుతోందన్న అప్డేట్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. తాజా టాక్ ప్రకారం కోలీవుడ్ స్టార్ యాక్టర్ శివకార్తికేయన్ సినిమాతో తమిళ చిత్ర పరిశ్రమలోకి ఎంట్రీ ఇవ్వనుంది Sreeleela. National award winning director Sudha Kongara direction లో రాబోతున్న సినిమాతో కోలీవుడ్ డెబ్యూ ఇవ్వబోతుందని సమాచారం. అంతేకాదు, ఈ సినిమాకు సంబంధించి మేకర్స్ ఇటీవలే హీరో హీరోయిన్లపై ఫోటోషూట్ కూడా చేశారట. ఇదే నిజమైతే శివకార్తికేయన్ సినిమాతో తమిళ సినీ పరిశ్రమ ఎంట్రీ శ్రీలీలకు బాగా కలిసొస్తుందంటున్నారు సినీ జనాలు. హేమ నివేదికపై ఐఏఏడీఎంకే మహిళా విభాగం సహాయ కార్యదర్శి నటి గాయత్రి రఘురాం స్పందించారు. సినీ పరిశ్రమలో దారుణాలపై కొందరు మహిళలు ధైర్యంగా పోరాడతారని, మరికొందరు ఈ క్రమంలో అవకాశాలు కోల్పోతారని ఆమె వ్యాఖ్యానించారు. మహిళల రిజర్వేషన్లు తీసుకురావాల్సిన సమయం ఇదేనని అన్నారు. గతంలో మనకు మహిళా సీఎంలు ఉండేవారని, కానీ ఇవాళ కేవలం మమతా బెనర్జీ ఒక్కరే సీఎం స్థాయిలో ఉన్నారని చెప్పారు. మహిళలను కాపాడే సమర్థ మహిళా నాయకత్వం ఈ రోజు కొరవడిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇవాళ కేవలం పలు పవర్ సెంటర్లలో శక్తివంతమైన పురుషులు శాసిస్తున్నారని చెప్పారు. చాలా కాలంగా ప్రజ్వల్ రేవన్న ఎలా తప్పించుకు తిరుగుతున్నారో చూస్తున్నామని గుర్తు చేశారు. బిల్కిస్ బానుపై లైంగిక దాడి నిందితులు ఎలా బయటపడ్డారో చూశామని ఆవేదన వ్యక్తం చేశారు. ఇవాళ తమిళనాడు సినీ పరిశ్రమ మొత్తం డీఎంకే గుప్పెట్లో ఉందని, ఈ పరిస్థితుల్లో ఎవరైనా ధైర్యంగా ముందుకొచ్చి ఫిర్యాదు చేయడం చాలా కష్టమని చెప్పారు. కమిటీలు ఒకటే ఏమీ చేయలేవని, మహిళలపై లైంగిక వేధింపుల అంశంపై కేంద్ర ప్రభుత్వం నిర్దిష్ట చర్యలు చేపట్టాలని ఆమె కోరారు.
కార్ రేసింగ్ పై తనకున్న మక్కువను హీరో అజిత్ మరోసారి చాటుకున్నాడు. తన ఆడి కారులో కళ్లు చెదిరే వేగంతో దూసుకెళ్లాడు. ఏకంగా గంటకు 234 కిలోమీటర్ల వేగంతో అజిత్ కారు నడుపుతున్న వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈ వీడియోను అజిత్ అభిమానులు షేర్ చేసుకుంటూ ఎన్న స్పీడ్ తలా అంటూ కమెంట్లు పెట్టేస్తున్నారు. వచ్చే ఒలింపిక్స్ లో పతకం సాధిస్తానన్న లక్ష్య సేన్, న్యూజిలాండ్ మాజీ క్రికెటర్ జాకబ్ ఒరంకు కీలక బాధ్యతలు. ఇలాంటి వార్తలను ఇప్పుడు స్పోర్ట్స్ న్యూస్ లో చూద్దాం. ప్యారిస్ ఒలింపిక్స్ లో తొలిసారి సెమీస్ కు చేరిన భారత పురుష షట్లర్గా లక్ష్య సేన్ వచ్చే ఒలింపిక్స్ లో తప్పకుండా పతకం సాధిస్తానని నమ్మకాన్ని వెలిబుచ్చాడు. భారత క్రికెట్ కు విరాట్ కోహ్లీ ఎంత కీలకంగా మారాడో తాను కూడా బ్యాడ్మింటన్లో మెరుగైన ప్రదర్శన చేయాలనేది తన ఆకాంక్ష అని పేర్కొన్నాడు. భారత క్రికెట్ను ప్రపంచవ్యాప్తం చేయడంలో విరాట్ కోహ్లీ కూడా కీలక పాత్ర పోషించాడు. అందుకే రాబోయే రోజుల్లో నేను కూడా బ్యాడ్మింటన్లో విరాట్లా కావాలనేదే నా కోరిక అని స్పష్టం చేశాడు. న్యూజిలాండ్ మాజీ క్రికెటర్ జాకబ్ ఓరంకు కీలక బాధ్యతలు అప్పగించారు. కివీస్ జట్టుకు బౌలింగ్ కోచ్గా అతన్ని నియమించారు. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ లో భాగంగా భారత్తో జరిగే టెస్ట్ సిరీస్ నుంచి జాకబ్ కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. అక్టోబర్ 7వ తేదీన అతను ఆ బాధ్యతలు స్వీకరించే అవకాశాలున్నాయి. రైట్ ఆర్మ్ బౌలర్ జాకబ్ తన కెరీర్లో 3 వన్డే వరల్డ్ కప్లు, 4 T20 world కప్లు ఆడాడు. న్యూజిలాండ్ భారత్ మధ్య తొలి టెస్ట్ మ్యాచ్ అక్టోబర్ 16 నుంచి బెంగళూరులో ప్రారంభం కానుంది. ఇక రెండో టెస్ట్ అక్టోబర్ 24 నుంచి పూణేలో, నవంబర్ 1వ తేదీ నుంచి ముంబైలో మూడో టెస్ట్ జరగనుంది. ఇటీవల అమెరికాలో జరిగిన T20 world cup సమయంలో కివీస్ జట్టుకు బౌలింగ్ కోచ్గా జాకబ్ పనిచేశాడు. జాకబ్ ఓరం తన కెరీర్లో మొత్తం 229 అంతర్జాతీయ మ్యాచ్లు ఆడాడు. ఆల్ టైమ్ రికార్డ్స్ బ్రేక్ చేసిన స్టాక్ మార్కెట్లు. ముఖేష్ అంబానీని వెనక్కి నెట్టిన Gautam Adani. Reliance Industries Limited సంస్థ చైర్మన్ ముఖేష్ అంబానీ కీలక ప్రకటన. ఇలాంటి వార్తలను ఇప్పుడు బిజినెస్ న్యూస్ లో చూద్దాం. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు రికార్డును నమోదు చేశాయి. ఇంట్రాడేలో సరికొత్త జీవనకాల గరిష్టాలను తాకడమే కాకుండా ఆల్ టైమ్ గరిష్టాల వద్ద ముగిశాయి. Reliance Industries, Tata Motors, ITC వంటి అత్యధిక వెయిటేజ్ కలిగిన షేర్లు సూచీలకు దన్నుగా నిలిచాయి. ఫైనాన్షియల్, IT stocks కూడా తోడ్పడ్డాయి. రిలయన్స్ ఏజీఎం నేపథ్యంలో కంపెనీ షేరు 1.55% లాభపడి 3042.90 వద్ద ముగిసింది. సెన్సెక్స్ ఉదయం 81,822.56 పాయింట్ల వద్ద స్వల్ప లాభాల్లో ప్రారంభమైంది. దాదాపు లాభాల్లోనే కొనసాగింది. ఇంట్రాడేలో 82,285.83 వద్ద గరిష్టాన్ని తాకిన సూచి చివరకు 349 పాయింట్ల లాభంతో 82,134.61 రికార్డు గరిష్టాల వద్ద ముగిసింది. నిఫ్టీ సైతం 99 పాయింట్లు లాభపడి 25,152 పాయింట్ల వద్ద ముగిసింది. నిఫ్టీకి కూడా ఇదే రికార్డు ముగింపు కావడం గమనార్హం. డాలర్తో రూపాయి మారకం విలువ 11 పైసలు బలపడి 83.86గా ఉంది. బిలియనీర్ గౌతమ్ అదానీ దేశంలోనే అత్యంత ధనవంతుడిగా అవతరించారు. తాజాగా వెలువడిన 2024 హురాన్ ఇండియా ధనవంతుల జాబితాలో 11.6 లక్షల కోట్ల సంపదతో ముఖేష్ అంబానీని వెనక్కి నెట్టి అగ్రస్థానంలో నిలిచారు. 10.14 లక్షల కోట్ల సంపదతో అంబానీ కుటుంబం రెండో స్థానాన్ని కైవసం చేసుకుంది. కాగా అదానీ స్థానం భారతీయ వ్యాపార రంగంలో అతని ఆధిపత్య ఉనికిని చాటిందనే చెప్పాలి. ఆయన సంపద ఏడాది కాలంలోనే ఏకంగా 95% పెరగడం గమనార్హం. అటు HCL technologies అధినేత శివా నాడర్ 3.14 లక్షల కోట్లతో మూడో స్థానాన్ని దక్కించుకున్నారు. అలాగే సిరమ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియాకు చెందిన సైరస్ పూనావాలా 2.89 లక్షల కోట్ల సంపదతో నాలుగో స్థానంలో నిలిచారు.
రిలయన్స్ సంస్థ వాటాదారులకు తీపి కబురు చెప్పింది. షేర్ హోల్డర్లకు 1:1 నిష్పత్తిలో బోనస్ వాటాలు ఇచ్చే ప్రతిపాదనను ఆమోదించేందుకు కంపెనీ బోర్డు సెప్టెంబర్ 5వ తేదీన సమావేశం కానున్నట్లు బీఎస్ఈ ఫైలింగ్లో పేర్కొంది. ఇదే విషయాన్ని నేడు వార్షిక సాధారణ సమావేశంలో కంపెనీ చైర్మన్ ముఖేష్ అంబానీ కూడా ధృవీకరించారు. సెబీ నిబంధనల ప్రకారం సెప్టెంబర్ 5వ తేదీన బోర్డు ఆఫ్ డైరెక్టర్స్ సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో వాటాదారులకు 1:1 నిష్పత్తిలో బోనస్ షేర్లను ఇచ్చే అంశాన్ని పరిశీలించి ఆమోదించనుందని సదరు ఫైలింగ్లో ప్రస్తావించింది. గతంలో రిలయన్స్ ఇండస్ట్రీస్ 2009, 2017లో 1:1 నిష్పత్తిలో బోనస్ షేర్లను జారీ చేసింది. కంపెనీలో జారీ చేసే అదనపు వాటాలను ఇప్పటికే ఉన్న షేర్ హోల్డర్లకు ఉచితంగా ఇవ్వడాన్ని బోనస్ ఇష్యూ లేదా బోనస్ షేర్లు అంటారు. ఇప్పటికే వాటాదారుల వద్ద ఉన్న షేర్ల ఆధారంగా దీన్ని కేటాయిస్తారు. తాజాగా రిలయన్స్ వాటా 1 ఉంటే బోనస్ వాటా 1 లభించనుంది. రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ సంస్థ చైర్మన్ ముఖేష్ అంబానీ కీలక ప్రకటన చేశారు. జియో ఏఐ క్లౌడ్ welcome ఆఫర్ను ఆయన వెల్లడించారు. ఈ ఆఫర్ ద్వారా జియో యూజర్లకు 100 GB pre cloud storage ఇవ్వనున్నారు. ఈ ఏడాది దీపావళి నుంచి ఈ ఆఫర్ అమల్లోకి రానుంది. క్లౌడ్ డేటా స్టోరేజ్ తో పాటు ఏఐ సర్వీసులు ప్రతి ఒక్కరికి ఇండియాలో అందుబాటులో ఉంటాయి. 47వ వార్షిక జనరల్ మీటింగ్లో ఆయన ఈ ప్రకటన చేశారు. క్లౌడ్ స్టోరేజ్ ద్వారా యూజర్లు తమ ఫోటోలు, వీడియోలు, డాక్యుమెంట్లు, డిజిటల్ కంటెంట్, డేటాను సురక్షితంగా భద్రపరుచుకునే అవకాశం ఉంటుందని ముఖేష్ తెలిపారు. ఏఐకి అనుగుణంగా రిలయన్స్ టెలికాం జియో, జియో బ్రెయిన్ కింద కొత్త రకమైన టూల్స్, ప్లాట్ఫామ్లను డెవలప్ చేస్తుంది. 5G dark నుంచి 5G bright కు ఇండియాను జియో మార్చేసినట్లు ఆయన చెప్పారు. ప్రపంచంలోనే అత్యుత్తమ 5G సేవలు అందిస్తున్నట్లు తెలిపారు. రెండేళ్లలోనే 13 కోట్ల మంది కస్టమర్లు జియో ట్రూ 5Gని తీసుకున్నట్లు తెలిపారు ముఖేష్. బిలియనీర్ వారెన్ బఫెట్ కు చెందిన బెర్క్షైర్ హాత్వే కంపెనీ రికార్డు సృష్టించింది. ఈ సంస్థ మార్కెట్ విలువ $1 ట్రిలియన్ దాటేసింది. అమెరికాలో ఈ మార్కును ఇప్పటి వరకు కేవలం టెక్ జాయింట్లు మాత్రమే దాటాయి. తాజాగా తొలిసారి ఓ ఇన్వెస్ట్మెంట్ కంపెనీ మైలురాయిని అందుకోవడం విశేషం. న్యూయార్క్ స్టాక్ ఎక్స్చేంజ్ లో దీని షేర్ ధర $3.96 పెరిగి $464.59కు చేరింది. అమెరికాలో ఇప్పటికే ట్రిలియన్ డాలర్లు దాటిన కంపెనీల జాబితాలో Apple, Nvidia, Microsoft, Alphabet, Amazon, Meta వంటి టెక్ దిగ్గజాలున్నాయి. ఈ ఏడాది బెర్క్షైర్ హాత్వేలో వేగంగా వృద్ధి చెందింది. 2024లోనే 30% షేరు విలువ పెరిగింది. ఇప్పటివరకు ఉన్న ఫటాఫట్ 40 అప్డేట్స్ చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.